తర్వాత మళ్ళీ 10 యోజనముల దూరంగా ఇంద్రనీలాస్మ నిర్మిత, ఇంద్రనీలమణి. మానవుల్లో గొప్ప సిద్ధులైనటువంటి వారు, మానవుల్లో గొప్ప సిద్ధులైన వారు ఇక్కడికి చేరతారు అని బ్రహ్మాండ పురాణం చెప్తుందండి. ఇది దాటి వెళ్ళాలంటే ఇంకా భూమికలు పెరగాలి. అది ఇంద్రనీల ప్రాకారం. అక్కడ కూడా అంతా ఇంద్రనీలమయంగా ఉంటుంది. వాపీకూప తటాకములు రమ్యంగా ప్రకాశిస్తూ ఉంటాయి. అక్కడ ఒక పద్మాకారమైనటువంటి చోటు ఉంటుంది. ఈ పద్మాకారం కూడా మణుల కాంతులతో మెరిసిపోతూ ఒక సుదర్శన చక్రం ఉందా అన్నట్టుందిట. షోడసారం దిప్యమానం సుదర్శనమివాపరం, షోడసార చక్రం ఇది. అక్కడ ఉన్నటువంటి వారు 16 శక్తులు ఉంటాయి ఇక్కడ, షోడశ శక్తులు. వీళ్ళు ఎవరయ్యా అంటే అమ్మవారి సేనానాయికలు, డిఫెన్స్ సిస్టమ్. అందులో సేనానాయకులు ఇక్కడ ప్రకాశిస్తూ ఉంటారు ఇంద్రనీలమణి ప్రాకారంలో. వాళ్ళెవరు అనేది వివరిస్తున్నారు ఇక్కడ. వాళ్ళ పేర్లు కూడా చెవిలో పడి ధన్యులమైపోవాలి మనం. కరాళి, వికరాళి, ఉమా, సరస్వతి, శ్రీ, దుర్గా, ఉషా, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య. ఇవి వింటూ ఉంటే ఇవన్నీ మనకి ప్రపంచానికి అవసరమైన శక్తులను స్ఫురిస్తూనే ఉన్నాయి కదా. ఇవన్నీ అవసరమైన శక్తులే. అందుకే ఆ శక్తులు అక్కడ 16 ప్రకాశిస్తున్నాయి. వీళ్ళందరూ నీలకాంతులతో ప్రకాశిస్తూ చేతుల్లో ఖడ్గము, డాలు మొదలైన ఆయుధాలు ధరిస్తూ ఉంటారు. వీరు సర్వశక్తి సంపన్నులు. వీరి రథములు, వీరికంటూ చతురంగ బలములన్నీ ఉన్నాయి సుమ. ఈ ఇంద్రనీల ప్రాకారం దాటాక ముక్తా ప్రాకారము, అంటే ముత్యాలతో చేసినటువంటి ప్రాకారం ఉన్నది. దీని మధ్యలో ఉన్నటువంటి ఆవరణలో అష్టదళ పద్మాకారం ఉంటుంది. ఇది 16 దళాలది కదా, ఇప్పుడు అష్టదళ. ఇవి కొంచెం వింటూ ఉంటే అష్టదళ షోడశ దళాలు అనగా ఏవో స్ఫురిస్తూ ఉండవచ్చు. బ్రాహ్మీ అయిన తర్వాత వీటిని చూపిస్తున్నారు అనగానే ఏ చక్రస్ఫురణ వస్తుంది? శ్రీచక్రస్ఫురణ. అలా వెళ్ళాలి. ఆ శ్రీచక్రము, మణిద్వీపము, శరీర చక్రము మూడు ఒక్కటే. ఇది పిండాండం, అది బ్రహ్మాండం, అంతే తేడా. అలా పరిశీలించుకుంటూ వెళుతున్నాం. అక్కడ ఉన్నటువంటి వారు ప్రధానంగా అష్టమంత్రులు ఉంటారు. వీళ్ళు చాలా ప్రధాన అష్టమంత్రిణులు అనాలి, స్త్రీ రూపమంత్రులు కదా. అందుకు వాళ్ళు ఎలా ఉంటారంటే తత్ర దేవి సమాకార, అమ్మవారి ఆకారంలాగే ఉంటారట. మహాశక్తి ఒక్కొక్క ప్రాకారం కంటే ఒక ప్రాకారం మహాశక్తులు కదా. దేవి ఆయుధ ధర, దేవి వలె ఆయుధములు ధరించి ఉంటారు. ఈ అష్టమంత్రుల పని ఏమిటంటే జగద్వార్తా ప్రబోధికా, మొత్తం ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ సిస్టమ్ అండి ఇక్కడ ఉన్నది.
ప్రపంచ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంతా ఇక్కడ ఉంటుందిట. వీళ్ళు ఏంటంటే జగద్వార్తా ప్రబోధికాహ, ప్రపంచంలో వార్తలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ అమ్మవారికి తెలియజేస్తుంటారు. వీళ్ళందరూ ఇంగిత జ్ఞాస్తు పండితాహ, మంచి జ్ఞానులు, మంత్రిని దేవతలు కదా మరి, వ్యూహరచన చేసేవాళ్ళు వీరు. కనుక ఊరికిన వార్తలు చెప్పడమే కాకుండా వాటిని సవరించడం అవన్నీ అన్నీ అమ్మవారికి రిపోర్ట్ ఇస్తుంటారు. ఆవిడ చెప్పిందంతా జాగ్రత్త అమలు పరుస్తుంటారు. కానీ న్యూస్ డిపార్ట్మెంట్ చూసారా, అక్కడున్నదే ఎక్కడైనా ఉంటుందండి, అక్కడ లేనిది ఇక్కడ రాదు. కనుక మనం ఇవన్నీ కమ్యూనికేషన్ సిస్టమ్ పెట్టుకుంటున్నామంటే అక్కడ ఒక శక్తి ఉందన్నమాట. కమ్యూనికేషన్ అనే శక్తి మనలోనే కాదు, జంతుజాలాల్లో కూడా ఉన్నాయి. ఇది తెలుసుకోవాలి. రేపెప్పుడో భయంకరమైన భూకంపం వస్తుంది అంటే మానవుల కంటే ముందు తెలుసుకుని పారిపోయిన జంతువులు ఉన్నాయి. ఏంటి జంతువు అక్కడ కనిపించట్లేదు అంటాడు వీడు, మరుసటి రోజు వీడు మిగలడు. ఆ మరుసటి రోజు అవి క్షేమంగా వస్తూ ఉన్నాయి అక్కడి నుంచి. వాటి కమ్యూనికేషన్ సిస్టమ్ వాటికి ఉంది. చూసారా, అమ్మవారు ప్రపంచంలో ప్రతి వాళ్ళల్లో అంత పకడ్బందీ సిస్టమ్ని పెట్టేశారు జ్ఞానరూపంగా. ఆ మూలశక్తులు ఇక్కడ చూస్తున్నాం మనం. ఇదంతా దర్శనం ఎంత విస్తారము అంత క్లుప్తం. అణువు బ్రహ్మాండం రెండిట్లోనూ వ్యాపించున్నటువంటి శక్తిని మ్యాక్రో అండ్ మైక్రో లెవెల్లో వ్యాపించిన అమ్మవారి శక్తిని దర్శిస్తున్నాం మనం ఇక్కడ. అందుకు ఇక్కడ మహాపండితులు వీళ్ళు. కుశల సర్వకార్యేషు, ఎలాంటి పనులనైనా నేర్పరితనంతో చేయగలట. ఇంత చేసేటప్పుడు ఆవిడదేముందిలే అంత మాదే అని అనుకోరు. స్వామి కార్యపరాయణ, అమ్మ శక్తితోనే చేస్తున్నాం, అమ్మ అనుమతి చేస్తున్నాం. పైగా దేవ్యభిప్రాయ బోధ్య. కొంతమందికి దొరుకుతారండి మనుషులు, వాడేం చెప్తున్నాడో వాడి కింద వాళ్ళకి చెప్పేటప్పటికి తల ప్రాణం తోక్కొస్తుంది అర్థం చేసుకునేటప్పటికి. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే అమ్మవారి అభిప్రాయం బాగా తెలిసిన వాళ్ళట, చెప్పక్కర్లే, కనుసైగ చేస్తే గమనించగలరు. అని దేవ్య అభిప్రాయ బోధ్యస్థ చతుర అతి సుందరాహ, ఎంతో సుందరులు, చాతుర్యం కలిగినటువంటి వారు. వారి పేర్లు చెప్తున్నాను వినవయ్యా. మొత్తం అష్టమంత్రినుల పేర్లు: అనంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగమదన, అనంగమదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ, వీళ్ళ పేర్లు ఇవి. వీళ్ళు పాశాంకుశవరాభీతిధర, అమ్మవారి ఆయుధాల అరుణ విగ్రహ, అందరూ ఎర్రగానే కనబడతారు అమ్మలాగా. పాశాంకుశ వరాభీతులతో ప్రకాశిస్తూ విశ్వ సంబంధిని వార్తాం బోధయంతి ప్రతిక్షణం, విశ్వ సంబంధ వార్తలన్నీ చూసుకుంటుంటారు. అటు తర్వాత ముత్యాలసాల దాటాక 16వ ప్రాకారం మహామారకతం, అంటే మరకతమణులతో కూడినటువంటి ప్రాకారం చూపిస్తున్నారు. అక్కడుండేది షట్కోణం, షట్కోణం ఉంటుంది. అక్కడ 6 కోణాల్లో 6 దేవతలు ఉంటారు. చూడండి ఎంత బాగా ఉన్నారో పరిశీలిద్దాం. పూర్వకోణే, తూర్పు కోణమునందు గాయత్రీ సహితో విధి, గాయత్రీదేవితో బ్రహ్మదేవుడు హిరణ్యగర్భుడు ప్రకాశిస్తుంటాడు. ఎలాగంటే కమండలవు, అక్షమాల, దండము, తపోదండము ధరించి ఉంటాడు. ఇక 10 చేతులతో, 5 ముఖాలతో, 3 నేత్రాలతో గాయత్రీదేవి ఆయనతో పాటు ప్రకాశిస్తుంటుంది. వీరిరువురిని సేవించుకుంటూ సర్వ వేద మంత్రములు రూపం ధరించి ఉంటాయి. ఆ వేదముల తర్వాత పురాణ, న్యాయ, తర్క ఈ శాస్త్రములు కూడా రూపములు ధరించి వీళ్ళిద్దరిని కొలుచుకుంటారట. ఎందుకంటే సర్వశాస్త్రములకు మూలం వేదము, వేద పురుషుడైన వారు. అందుకే వాళ్ళని కొలుచుకుంటూ ఆ తూర్పు కోణమునందు వాళ్ళందరూ ఉంటారు.
పైగా వీళ్ళందరి రూపములు కూడా గాయత్రి బ్రహ్మ రూపములతో ఉంటాయట. వీళ్ళందరివి కూడా ఈ వేద విద్యల యొక్క రూపము. దాని తర్వాత వస్తున్న కోణం గురించి వివరిస్తున్నారు ఇక్కడ. రక్షకోణే శంఖచక్ర గదాంబుజకరాంబుజా. ఆ తర్వాత కోణమునందు ఉన్నటువంటి విషయాలను వివరిస్తూ నైరుతి కోణం. ఆ నైరుతి కోణంలో ఉన్నటువంటి దేవతలు ఎవరు అంటే ప్రధానంగా శంఖచక్ర గదాంబుజ నారాయణుడు శంఖచక్ర గదా పద్మధారి ఉంటాడు. ఆయన ప్రక్కనున్న మహాలక్ష్మి సావిత్రి అనే పేరుతో వ్యవహరించబడుతూ ఉంటుంది. అది ఇక్కడ చూపిస్తున్నారు. పైగా అక్కడ ఎన్ని విష్ణు రూపాలు ఉంటాయా అంటే మత్స్యకూర్మాదయో అఖిలాహ, మత్స్యకూర్మ వరాహాది సమస్త విష్ణుమూర్తులు ఉంటాయి. రామకృష్ణ అత్యాదులు, ఈ విష్ణుశక్తి అంతా అక్కడ ఉంటుంది. ఇవన్నీ మణిద్వీపంలో చెప్పడంలో ఆంతర్యం ఏమిటి అంటే అమ్మవారు సర్వదేవాత్మిక అని చెప్పడం దీనిలో ఉన్నటువంటి ఆంతర్యం. అంతేగాని అంత అమ్మవారు లోకంలో వీరేదో ప్రాకారంలో ఉంటారంటే విష్ణు అమ్మవారంటే తక్కువ అని మళ్ళీ నెగిటివ్ థింకింగ్కి వెళ్ళొద్దు. ఇవన్నీ మూర్ఖత్వం. సర్వదేవతాత్మిక అమ్మవారు. అమ్మవారు మణిద్వీపంలో బిందువులా జ్యోతిలాగా ఉంటారండి. ఆ జ్యోతి నుంచి వచ్చిన కాంతి వలయం ఇదంతా మనం తెలుసుకుంటాయి. అందుకు అమ్మవారి యొక్క విష్ణు స్వరూపాలు ఇవన్నీ కూడా. అందుకు మత్స్యకూర్మాదయో అఖిలాహ వీళ్ళందరూ అక్కడ ప్రకాశిస్తున్నారు. ఇక వాయుకోణంలో వర అక్షమాలాభయవరాన్విత మహారుద్ర, వాయవ్య కోణంలో రుద్రుడు శివుడు ప్రకాశిస్తున్నాడు, గౌరీదేవి ప్రకాశిస్తున్నది. రుద్రునికి ఎన్నెన్ని మూర్తులు ఉన్నాయో అన్నీ ఇక్కడ ఉంటాయట. ఏంటవి అంటే దక్షిణాద్యాహ అంటే దక్షిణామూర్తి, నటరాజు మొదలైన మూర్తులన్నీ ఉంటాయి అక్కడ. అంటే ఒక విధంగా చెప్పాలంటే బ్రహ్మ గుడి, విష్ణువు గుడి, శివుడు గుడి ఉన్నాయి అమ్మవారి లోకంలో. మన లోకాల్లో గుళ్ళు పెట్టుకుంటున్నట్టు అవి ప్రకాశిస్తున్నాయి. అయితే షట్కోణాల్లో ఏ ఏ కోణాల్లో ఏ దేవత ఉన్నారో చూడండి ఇక్కడ. అలా మనకి ఇక్కడ శివాలయం ఉందన్నమాట. వీటిని శ్రీమన్నగర వర్ణంలో ఆలయాలని వర్ణించారు. అది తెలుసుకోవాలి. అందుకే చెప్తున్నా శ్రీమన్నగర వర్ణన. శ్రీమన్నగర వర్ణన ఎక్కడొస్తుంది? లలితా చరిత్రలో వస్తుంది. ఇక్కడ ఈ మణిద్వీపమే శ్రీమన్నగరం, రెండింటికి పెద్ద భేదమేమీ లేదు. అక్కడ పేర్లు మారే, ఈవిడ లలితా మహాత్రిపుర సుందరి, ఈవిడ భువనేశ్వరి, అంతే. అందుకే శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ సుధాసాగర మధ్యస్థ, అదే స్వరూపం ఇక్కడ గమనించుకోవాల్సింది. ఇక్కడ ఈ రుద్రభేదాలు ఏవైతే ఉన్నాయో, రుద్రభేదములు అంటే రుద్రుని యొక్క అన్ని మూర్తులు, అలాగే గౌరీదేవి యొక్క అన్ని మూర్తులు ఇక్కడ ప్రకాశిస్తుంటాయి. 64 తంత్రశాస్త్రములు ఇక్కడ స్వామిని కొలుచుకుంటూ ఉంటాయి, చతుషష్ట్యాగమములు కొలుచుకుంటూ ఉంటాయి. ఇక నాలుగవది అగ్నికోణం, అంటే ఆగ్నేయ కోణం. అక్కడ ఉన్నటువంటి వారు కుబేరుడు ప్రకాశిస్తూ ఉంటాడు ఆగ్నేయ కోణంలో. ఆయన్ని అనుగ్రహిస్తూ రకరకాల లక్ష్మీదేవతలు ఉంటారు. కుబేరుణ్ణి అనుగ్రహించింది లక్ష్మీదేవి, అంటే లక్ష్మీదేవి యొక్క అన్ని శక్తులు ఇక్కడ ప్రకాశిస్తూ ఉంటాయి. దాని తర్వాత ఐదవ కోణం పశ్చిమ కోణం. ఈ పశ్చిమ కోణంలో ఉన్నటువంటి వాడు మదనో రతి సంయుత, మన్మథుడు ఉంటాడు. ఇతడు రతీదేవితో ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ మన్మథ రతి శక్తులే ప్రపంచంలో కోరిక మక్కువ అనే రెండు శక్తులు నడుపుతూ ఉంటాయి. వీరు వారి వారి ఆయుధములు ధరించి, అంటే చెరకు విల్లు పువ్వుల బాణాలు పట్టుకుని రకరకాల శక్తులతో ప్రకాశిస్తుంటాడు. తర్వాత ఈశాన కోణం. ఈశాన కోణంలోకి వచ్చేటప్పటికల్లా పాశము, అంకుశము, వరద అభయముద్రలు ధరించి గణపతి అక్కడ ప్రకాశిస్తుంటాడు. ఈ షట్కోణంలో ఈశాన కోణం గణపతి యొక్క స్థానం. అక్కడ ఉండేది ఎవరయ్యా అంటే మొత్తం గణపతికి ఎన్ని మూర్తులు ఉన్నాయో అన్నీ ఉంటాయి. అన్ని రకాల విభూతులతో గణపతి ఎక్కడ ప్రకాశిస్తుంటాడు అంటే గణపతులు క్షిప్ర గణపతి, హరిద్రా గణపతి, చింతామణ గణపతి, వక్రతుండ గణపతి, డుంటి గణపతి, ఒకటేమిటి రకరకాల గణపతులు చెప్పారు, అందరూ అక్కడ ఉంటారు. అంటే గణపతికి సంబంధించినవన్నీ అక్కడ, శివుడికి సంబంధించినవన్నీ ఇక్కడ. అంటే అమ్మవారు సర్వమంత్రమయి, సర్వదేవతామయి. అందుకే అన్ని మంత్రములు అన్ని దేవతలు అక్కడ ఉన్నాయి. అందుకే అమ్మ ఆరాధన సర్వదేవతారాధన. ఒక్కసారి శ్రీ విద్యలో ప్రవేశిస్తే శ్రీ విద్యలో ఉన్న మొత్తం షడామ్నాయ మంత్రాలు చూడండి. 6 ఆమ్నాయ మంత్రములు అంటే 6 మంత్రాలు కాదు, ఒక్కొక్క ఆమ్నాయంలో బోలెడు మంత్రాలు. ఈ 6 ఆమ్నాయ మంత్రాల్లో వాళ్ళే దేవతలు, పైన మరో దేవత లేడు. అందుకే మీరు అందులో మత్స్యకూర్మ వాటి మంత్రములు ఉంటాయి, విష్ణు మంత్రాలు ఉంటాయి, శివ మంత్రాలు ఉంటాయి. ఈ చెప్పడమంతా కూడా ఆయా మంత్రశక్తులన్నీ ఉంటూ ఉంటాయి. అది తెలియడం. ఈ మంత్రములన్నిటికీ మూలమైన నాదశక్తి పరాశక్తిగా లలితాంబ గోచరిస్తుంది. ఈ విధంగా 6 కోణముల్లో ఉన్న దేవతలు తెలిసిపోయారు కదా. బ్రహ్మ గాయత్రి, విష్ణువు సావిత్రి, అదేవిధంగా రుద్రుడు పార్వతీదేవి, మన్మథుడు రతీదేవి, గణపతి ఆయన యొక్క శక్తులు వీటితో ప్రకాశిస్తున్నాడని వర్ణించారు. ఈ విధంగా 16వ ప్రాకారం అయినది. అది దాటాక మహామారకతం దాటాక ప్రవాళ ప్రాకారం వస్తున్నది. విద్రుమ ప్రాకారం అంటారు దీన్ని. ఆ విద్రుమ ప్రాకారం దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ప్రధాన శక్తులు 5 ఉంటారు. హృల్లేఖ, గగన, రక్త, కరాళిక, మహోచ్చుష్మ అనేటువంటి వారు. వీరు కూడా వర అభయ పాశాంకుశములు ధరించి అమ్మవారి ప్రకాశిస్తూ ఉంటారు. వీరు అద్భుతమైన స్వామినీ శక్తులని చెప్పబడుతూ ఉంటారు. వీరు స్వామినీ శక్తులు. వీరు చిత్రం ఏంటంటే ఈ ప్రాకారంలో మరొక తల్లి ప్రకాశిస్తుంటుంది, దండిని అని చెప్పబడే మహావారాహి యొక్క ప్రాకారం. అన్ని వరాహ శక్తులతో ఆ తల్లి ఇక్కడ ఉంటుందని మనం శ్రీమన్నగర వర్ణంలో చెప్పిన దాన్ని ఇక్కడ తలంచుకోవాలి. ఎందుకంటే దూర్వాస మహర్షి మొత్తం మణిద్వీపాన్నంతటి వర్ణిస్తాడు ఆర్యాద్విశతలో. అక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికల్లా కోలవదనా కుశేష జనయనా కోకారి మండిత కిరీట క్రోడపతి భీషణముఖి క్రీడసి జగతిత్వమేవ కామాక్షి అని ఆ వరాహదేవిని కీర్తిస్తాడు. హలముసల చాపహస్త అన్నట్టుగా ఆ తల్లి యొక్క స్వరూపాన్ని భావన చేస్తారు. చాపహస్త అన్నట్టుగా ఆ తల్లి యొక్క స్వరూపాన్ని భావన చేస్తారు. అది మహావారాహి ఉన్నటువంటి భూమికి ఇది. ఈ దాటేక 18వ ప్రాకారం నవరత్న ప్రాకారం. ఇప్పటివరకు అన్ని రత్నాలు చెప్పి నవరత్నమయ ప్రాకారాన్ని వివరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి దేవతలు సమస్త ఆమ్నాయ దేవతలు, అమ్మవారి ఉపాస్య మంత్రములన్నీ ఇక్కడ ఉంటాయండి. ఆమ్నాయ దేవతలు, అలాగే మహావిద్యా దేవతలు. మహావిద్య అనబడే అమ్మవారి యొక్క ఒక మంత్ర ఉపాసన విద్య ఉన్నది. అందులో అనేక దేవతలు ఉంటారు. మహావిద్యా పారాయణను కూడా చేస్తూ ఉంటారు. ఆ మహావిద్యలో చెప్పబడే దేవతలందరూ ఈ ప్రాకారంలో ఉంటారు. అలాగే శ్రీదేవి అనగా అమ్మ ధరించిన అన్ని అవతారములు అవతారం పూర్తయి ఇక్కడికి వచ్చి ఉంటాయట.
పైగా రకరకాల ఆవరణ దేవతలందరూ ఉంటారు. మరొక అద్భుత విషయం ఏంటంటే సప్తకోటి మంత్రములు దేవతారూపములు ధరించుకుని ఉంటాయి. మొత్తం వేద మంత్రాలు లెక్క కట్టి చెప్పారు, సప్తకోటి మంత్రాలట. ఆ మంత్రదేవతలు అందరూ ఉంటారు. అసలు ఉపాస్యం అంటేనే మంత్రదేవత. సమస్త మంత్రదేవతలు ప్రకాశించే చోటు. ఒక్కొక్కరు మెరుపుల వలె, పగడాల వలె రకరకాల కాంతులతో మెరిసిపోతుంటారు. అందుకే నవరత్న ప్రాకారం అన్నారు. అనేక కాంతులతో మెరిసిపోతుంటారు. ఆఖరికి చేరుకుంటున్నాం పెద్ద పద్మాల వనంట, మహాపద్మాటవి. ఇక్కడ వచ్చేసాం, ఇంక పర్వాలేదు. ఆ చుట్టూ పద్మాటవి, ఆ పద్మాటవి మధ్యంలో 4 మండపాల నడుమ చింతామణి గృహం ప్రకాశిస్తున్నది. 4 మండపాలు ఉన్నాయి. ఒక్కొక్క మండపం పేరు చెప్తున్నాడు. శృంగార మండపశ్చైవ. అమ్మవారు అలంకారాలు అవన్నీ చేసుకోవాలంటే అక్కడికి వెళ్తుంది. ఆభూషణ మండపం అంటారు దీన్ని. చతుషష్ఠి ఉపచార పూజలు శంకరులు వర్ణించారు. అక్కడ శృంగార మండపం ఒకటి, ఇంకోటి ముక్తి మండపం ఒకటి, మూడవది జ్ఞాన మండపం, నాలుగవది ఏకాంత మండపం. 4 మండపాలు ఉన్నాయి. ఈ 4 మండపాల్లో అమ్మవారు ఒక్కొక్క పనికి ఒక్కొక్క మండపంలోకి వెళ్తుంటారు. అందులో ఏ ఏ మండపంలో ఎప్పుడు ఉంటారో చూపిస్తున్నారు. ఈ మండపములు, ఆ చింతామణి గృహం, వీటిని ఆవరించుకుంటూ మహాపద్మాట ఉంటుంది. ఒక్కొక్క పద్మం చాలా యోజనాల విస్తీర్ణంగా ఉంటూ పెద్ద పెద్ద కుసుమాలతో కాడలతో ఉంటాయట. పైగా ఇవన్నీ స్థల పద్మములు, నేల మించే వస్తుంటాయి. అలాంటి పద్మములు ప్రకాశిస్తూ ఉంటాయి. మహాపద్మాటవీ తద్రత్న సోపా నిర్మిత సుధారసేన సంపూర్ణ. వాటి నుండి మకరందం చిప్పిల్లుతూ ఉంటుంది, తుమ్మెదలు జుమ్మని మ్రోగుతూ ఉంటాయి, నాదశక్తిమయంగా ప్రకాశిస్తున్నది. ఇక్కడ శృంగార మండపంలో దేవి కూర్చుని ఉంటే అనేక మంది దేవకాంతలు ఉంటూ అమ్మవారికి గానము, నృత్యము, వినోదాలు చేస్తూ ఉంటారు. అక్కడ అవి వింటూ ఆనందిస్తూ ఉంటుంది ఆ సభలో కూర్చుని శృంగార మండపంలో అమ్మవారు. ఇక ముక్తి మండపంలో కూర్చుని ఏ జీవులు ముక్తికి యోగ్యులో విచారణ చేసి వాళ్ళు ముక్తినిస్తూ ఉంటుంది ఆ డిపార్ట్మెంట్ అది. పైగా అమ్మవారి పరాభక్తులు అక్కడికి చేరిపోయారు. అలాంటి వారిని రోజు కాసేపు కూర్చోబెడుతుంది జ్ఞాన మండపంలో. వాళ్ళకి ఆత్మజ్ఞానం బోధించి క్రమంగా సాయుధ్యముక్తినిస్తుంది జ్ఞాన మండపంలో అన్నారు ఇక్కడ. ఇక ఏకాంత మండపంలో ఏం చేస్తుందంటే అమ్మవారు కోర్ కమిటీ మీటింగ్ పెట్టుకుంటుంటారండి. కోర్ కమిటీ మీటింగ్ అంటే మనకు తెలుసు, ప్రధానమైన శక్తుల్ని తీసుకుని జగద్రక్షణ కోసం ఏమేమి చేయాలో ప్రణాళికలు అక్కడ వేస్తుంటారట. మరి ఒక లోకం నడిపే, ఒక రాజ్యం నడిపేవాడికే పెద్ద డిపార్ట్మెంట్లు, మినిస్ట్రీలు ఉన్నప్పుడు విశ్వం నడిపే అమ్మకి ఎన్ని ఉండాలో చూడండి ఇక్కడ. అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే చతుర్థే మండపే చేవ జగద్రక్ష విచింతనం మంత్రిణీ సహిత, తన మంత్రిణీ దేవతలతో ఆ తల్లి అక్కడ మొత్తం లోకరక్షణని చింతన చేస్తూ ఉంటుంది. 4 మండపాలు అయ్యాయి. మహాపద్మాటవి చూశారు. ఈ పద్మాటవికి 4 మండపాలకి మధ్య నేలకు తగలకుండా అద్భుతమైన మణుల కాంతులతో విరజిమ్ముతూ 4 ద్వారములతో ప్రకాశిస్తూ ఉన్నదే చింతామణిమయ గృహము. అది ప్రవేశించాం. చింతామణి గృహం. చింతామణి ఏది చింతన చేస్తే దాన్ని ప్రసాదించేది చింతామణి.
ఏది కోరుకుంటే అది ఇస్తుంది. అందుకని చింతలు తీర్చున్నది కాదు, చింత శబ్దానికి చింతనమని అర్థం. చింతించేవన్నీ తీర్చుతుంది, ఏది కోరుకుంటే అది ఇస్తున్నది. అటువంటప్పుడు చింత కూడా తీరుస్తుందని కూడా తప్పేం లేదు, కానీ చింతన చేసేదాన్ని ఇచ్చేది. అందుకే చింతామణి గృహం. ఆ చింతామణి గృహంలోకి ప్రవేశించాం. విస్తారమైన సభామండపం. ఆ సభామండప మధ్యంలో అద్భుతమైనటువంటి ఒక వేదిక, రత్నమయ సోపానములతో ఆ వేదిక ప్రకాశిస్తున్నది. దానిపైన ఆ వెనక భాగంలో ఒక చక్కని యవనిక ఉందిట. ఏమిటయ్యా యవనిక అంటే, సమస్త ప్రపంచంలో సత్యాన్ని తెలియనివ్వకుండా నేను కప్పే తిరోధానం అనే మాయా యవనిక నా వెనకాల పెట్టుకున్నాను. మాయ అమ్మకి వెనకాల ఉన్నదండి, తెలుసుకోవాల్సింది. అందుకే ఎవరైతే అమ్మని చూస్తాడో వాడికి మాయ బాధ లేదు. వాడికి మాయను ఆవిడ వెనక్కి పెట్టేసింది. మనకి మాయ మన ముందుంటుంది, అమ్మవారికి మాయ వెనకున్నది. చూడండి ఇక్కడ అని మహామాయా యవనికాయై నమో నమః అని ఆ యవనికి ప్రత్యేకించి నమస్కారం చేస్తాం. ఆ పైన షాండ్లియర్ ఉందిట, రత్నమయమైనటువంటి అద్భుతమైన ఆ దీప ప్రాకారం ప్రకాశిస్తుంది. ఆ క్రింద ఉన్నది అద్భుతమైన సింహాసనం. ఈ సింహాసనం సామాన్యమా? దానికి పెద్ద కోళ్ళు నాలుగు ఉన్నాయటండి. దాని మధ్యలో బల్లపరచబడి ఉన్నది. దానిపై మెత్తని పరుపు, దానిపై ఒక చక్కటి పరిస్తరణ అంటే బెడ్షీట్ ఏమన్నీ పరచబడి ఉన్నాయి. పంచబ్రహ్మమయ సింహాసనం అది. బ్రహ్మ విష్ణుశ్చ రుద్రశ్చ ఈశ్వరశ్చ సదాశివ. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివమయమైన మంచమది. అంటే ఒకే ఈశ్వరుడు సృష్టి ఎప్పుడు బ్రహ్మగా, స్థితి ఎప్పుడు విష్ణువుగా, సంహారం అప్పుడు రుద్రుడుగా, తిరోధానమనబడే క్రియలో ఈశ్వరుడుగా ఉంటూ అనుగ్రహం అనబడే మోక్షకారణ క్రియారూపుడైన సదాశివుడు ప్రత్యేకమైన బల్లగా తయారయ్యట. ఇక్కడే అమ్మవారు కూర్చున్నారు అనుగ్రహ కృత్యం పైన. తెలుసు, టచ్ అక్కడుంది, మిగిలిన నాలుగింటితో సంబంధం ఉన్నది. కనుక సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహములైన పంచకృత్యముల వేదిక అది. దానిపై కూర్చున్నాడు ఒక ఆయన. ఎంత అందంగా ఉన్నాడు చూడండి. పరచబడ్డటువంటి ఆసనంపై ఒక ఆయన ఉన్నాడు. అది ఎంత చక్కగా ఉన్నాడంటే నాలుగు చేతులు వాట. పైన ఒక చేత్తో హరిణము లేడిని పట్టుకున్నాడు, ఇంకో చేత్తో పరశువు పట్టుకున్నాడు. పరశువు హరిణము, కింద రెండు చేతులతో అభయవరద హస్తములు ధరించున్నాడు. ఈయన పేరేమిటయ్యా అంటే భువనేశ్వర. ఈయన భువనేశ్వరుడు. ఈయన ఎప్పుడు 16 ఏళ్ల వయసేనండి. షోడశ 16 ఏళ్ల వయస్సులో ప్రకాశిస్తూ ఉంటాడు. పైగా సర్వదేవతలకు ఈశ్వరుడై, దేవదేవుడై, మహాదేవుడై, సదాశివుడై, పరమేశ్వరుడై చెప్పబడుతున్న భువనేశ్వరుడు ఆయన. ఆయన స్వరూపం కోటి సూర్య ప్రతీకాస చంద్రకోటి సుశీతల. అంత దివ్యంగా తేజరిల్లుతున్నాడు. శుద్ధస్ఫటిక శంకాస, శుద్ధస్ఫటికం వలె తెల్లని కాంతలుతున్నాడు. త్రినేత్ర, మూడు కళ్ళవాడు, చంద్రలేఖ ధరించినవాడు, చల్లని కాంతులవాడు భువనేశ్వరుడు. ఆయన ఒళ్ళో కూర్చున్నది తల్లి, అసలైన ఇన్నిటికీ మూలమైన మహారాణి ఆవిడ. వామాంకే సన్నిషణ్ణాస్య దేవీ శ్రీ భువనేశ్వరి. అక్కడ ఆయన ఒళ్ళో కూర్చుందట భువనేశ్వరి.
ఎలా ఉన్నదయ్యా ఆ తల్లి అంటే సమస్త రత్నాభరణములు ధరించి ప్రకాశిస్తున్నది. నఖశిఖ పర్యంతం వివిధ రత్నాభరణములతో తేజరిల్లుతున్నది. నవరత్న గణాకీర్ణ కాంచీదామ విరాజిత తప్త కాంచన సన్నద్ధ వైడూర్యాంగద భూషణ కన శ్రీచక్ర తాటంక విటంక వదనాంబుజ, శ్రీచక్రములే చెవికమ్మలుగా చేసి ధరించి ఉన్నది. లలాట కాంతి విభవ విజితార్ధ సుధాకర, చక్కటి లలాటము, దానిపైన అర్ధచంద్రుడు ప్రకాశిస్తున్నది. ఆ లలాటంపై రమ్యమైన కస్తూరీ తిలకం తీర్చిదిద్దబడి ఉన్నది. ఇక మందహాసం చేస్తున్న ఎర్రని పెదవులతో భాషించుతున్నది. ఒత్తైన ఆ జుట్టుకి అనేకములైన దేవతాకుసుమములు అలంకరించుకున్నది. ఒక దివ్యమైన మణిమయమైన కిరీటాన్ని ధరించి ఉన్నది ఆ తల్లి. పైగా మందహాసము, ఆ తెల్లని కాంతులు వెన్నెల్లా అక్కడ పరచుకుంటూ ఉన్నాయి. ఆ మాణిక్యమైన మకుటంతో శోభిల్లుతున్న అమ్మ వదనానికి నమస్కారము. ఆ తర్వాత అమ్మవారి యొక్క శిరస్సు నుంచి పాదముల వరకు వర్ణిస్తూ ఉన్నారు. వరపాసాంకుశాభీతిల సద్బాహు చతుష్టయ, నాలుగు చేతుల్లో వరదముద్ర అభయముద్ర, క్రింద రెండు చేతులు పాశ అంకుశముద్రలు పైన ధరించి చంద్రలేఖ శోభితురాలి సర్వశృంగార వేషాఢ్య సుకుమారంగవల్లరి సౌందర్యధారా సర్వస్వ, సమస్త సౌందర్య సారమా తల్లి. నిర్వ్యాధ కరుణామయ, నెపములేని దయ అమ్మ వద్దున్నది. ఆవిడ దయాస్వరూపిణి. ఎవరినైనా ప్రేమగా పలకరిస్తే ఆ పలుకు మాధుర్యం ఆహా అనిపిస్తుందట. ఎంత మధురంగా ఉందయ్యా తల్లి పలుకు అంటే నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి, ఇక్కడ వాక్యం అది. కోటి కోటి రవీందూనాం కాంతిం యా బిభ్రతి పర, కోట్ల కోట్ల సూర్య చంద్రుల కాంతుల్ని మించిపోయి ప్రకాశిస్తున్న తల్లి. ఆ తల్లి చుట్టూ అనేక దేవగణములు దేవకాంతలు సఖీగణములై కొలుచుకుంటూ ఉన్నారు. సర్వదేవతలు కీర్తిస్తున్నారు. అమ్మ సన్నిధిలో కొన్ని శక్తులు రెండు చేతులు దోయిలించి సేవ చేస్తున్నాయి. ఆ శక్తులు చూడండి. ఇచ్ఛాశక్త్యా జ్ఞానశక్త్యా క్రియాశక్త్యా సమన్విత. ఇంకా లజ్జ, తుష్టి, పుష్టి, కీర్తి, కాంతి, క్షమ, దయ, బుద్ధి, మేధ, స్మృతి, లక్ష్మి, ఇవి మూర్తులు ధరించి అమ్మను కొలుచుకుంటున్నాయి. లక్ష్మి అంటే శోభ అని అర్థం ఇక్కడ. వీటి అర్థములు ఏమిటి? అవన్నీ అమ్మ దగ్గర ఉన్నాయంటే అర్థం ఏంటి? ఇవన్నీ అమ్మను కొలుచుకుంటున్నాయి అంటే అమ్మ అనుగ్రహిస్తే ఇవి మనకు లభిస్తున్నాయి. ఇవన్నీ కూడా లభించినవన్నీ ఏం చేయాలి? అమ్మను కొలుచుకోవాలి. అది చెప్పడం. వీటన్నిటితో నీకు వచ్చిన బుద్ధితో, మతితో, తెలివితో అమ్మను కొలుచుకో. కనుక ఇవన్నీ శక్తులై అమ్మను కొలుచుకుంటున్నాయి. నీకు ఆ శక్తులు అమ్మిచ్చింది, వాటితో నువ్వు అమ్మను కొలుచుకో. ఇది దీనిలో వాళ్ళు తెలుసుకోవాల్సిన విజ్ఞానం. అలాగే అమ్మవారికి అటు ఇటు సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత, వాళ్ళిద్దరు ఎవరు ఇది తెలుసుకోవాలి. రమ అంటే ఐశ్వర్యం, వాణి అంటే విద్య. నీకు అమ్మవారిచ్చిన జ్ఞానము, ఐశ్వర్యం ఈ రెండు అమ్మ కైంకర్యానికి వినియోగించు. అది దానిలో ఉన్నటువంటి ఆంతర్యం. ప్రతిదాన్ని దర్శించవలసిన విధానం ఇది. ఇలా పరిశీలిస్తూ ఉంటే ఆ తల్లి సమస్త రత్నమయమైనటువంటి అందులో ప్రకాశిస్తూ, ఆ ద్వీపంలో ప్రకాశిస్తూ సమస్త లోకాల్ని పాలించుతున్నది. ఈ తల్లి సమీపంలో ఆ చింతామణి గృహానికి సమీపంలో రమ్యమైన కాలువలు ఉన్నాయట. అన్ని మధుర మధురమైన జలములతో కాలువలు, ఘృతకుల్య దుగ్ధకుల్య దధికుల్య మధుస్రవ, రకరకాల చిన్న చిన్న కాలువలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇలాంటి భవ్యమైనటువంటి చింతామణి గృహం మధ్యంలో ఉన్నటువంటి ఆ మహారాజరాజేశ్వరి భువనేశ్వరి, రాజరాజేశ్వరుడు భువనేశ్వరుని యొక్క అంకమునందు శోభిల్లుతున్నది ఆవిడ పంచబ్రహ్మాసనము. ఏమిటయ్యా ఈ పంచబ్రహ్మాసనము? మనం అనేక మార్లు చెప్పుకున్నదే కలిపి అన్వయించుకుందాం. జగత్తంతా పంచబ్రహ్మాసనమే, ఇంకోటి లేదు. ఇంత ప్రపంచం మీరు చూస్తే పంచభూతాలు. ఈ పంచభూతములకు మూలమైనవి పంచకృత్యములు. సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహము. అనుగ్రహం అనే కృత్యం నుంచి ఆకాశభూతం వచ్చింది చూడండి ఇక్కడ. తిరోధాన కృత్యం నుంచి వాయుభూతం వచ్చింది. సంహార కృత్యం నుంచి అగ్నిభూతం వచ్చినది. అలాగే స్థితి కృత్యంలోంచి జలభూతం వచ్చింది. సృష్టి కృత్యంలోంచి భూతత్వం వచ్చింది. కనుక పంచకృత్యాలు పంచభూతాలు, వాటి గుణములు పంచతన్మాత్రలు, శబ్దస్పర్శ రూప రసగంధములు వీటివి. ఇంకా వాటి నుంచి ఏర్పడినవా మిగిలినవన్నీ కూడా ప్రధానంగా మూడైదులు. వాటి నుంచి ఏర్పడినవి తీసుకుంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇక పంచ ప్రాణాలు. ఈ పంచ పంచ అంతా ఎక్కడుంది? ప్రపంచమంతా వ్యాపించింది. కనుక పంచతత్వంతో ప్రపంచమంతా ఉన్నదా? ఈ పంచ పని చేయాలంటే ఆసనం ముఖ్యమా? ఆసనం మీద కూర్చున్న వాళ్ళు ముఖ్యం. ఆసనం మీద కూర్చున్నదే చైతన్యం, ఆసనం జడమే. కనుక జడమైన ఈ పంచకి చైతన్యాన్నిస్తూ దాని మీద ఎవరు కూర్చున్నారో ఆవిడే పంచబ్రహ్మాసన, అనగా ప్రపంచానికి అధిష్టాన శక్తి ఆ తల్లి అని చూపిస్తున్నాడు. కనుక ప్రపంచానికి అందరికీ అధిష్టానం ఆ శక్తే పంచభూతాల నుంచి ప్రసరిస్తుంది, ఆ శక్తే వ్యాపించి అన్ని లోకాలకి వెళ్ళింది. ఇది గ్రహించవలసింది. ఆఖరికి ఎక్కడయ్యా పంచబ్రహ్మాలంటే ప్రపంచం వెతకద్దు, ఇక్కడ వెతకండి. ఇందాక చెప్పిన పంచంతా ఇక్కడే ఉంది. పంచభూతాలు పంచతన్మాత్రలన్నీ ఎక్కడున్నాయి? ఇక్కడే ప్రకాశిస్తున్నాయి. అందుకే ఇదే పంచబ్రహ్మాసనము అని చెప్పబడుతున్నది. ఇది గ్రహించవలసిన మరొక అద్భుతమైన అంశం. అందుకే ప్రతి మానవుడు బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథులు మూడు గ్రంథుల తర్వాత సహస్రారానికి నడుము ఒక భూమికి ఉంటుందట. అది దాటకి సహస్రారంట, కలిపితే 5. ఈ ఐదింటితో ప్రసరించేదే పంచబ్రహ్మాసన స్థిత కుండలిని శక్తి. కానీ ఎలా చూసినా పంచబ్రహ్మాసనానికి ఎంత అద్భుతమైన విషయం ఉన్నదో చూడండి. దానిపై ఉన్నాడు ఈశ్వరుడు. ఈశ్వరుని శక్తి ఆయన అంకములో ఉంది. ఒళ్ళో ఉంది అంటే అర్థం ఆయన్ను వీడకుండా ఉన్నది. జ్యోతి ఒళ్ళో కాంతి ఉన్నట్లుగా శివుడి ఒళ్ళో శక్తి ఉన్నది. ఆ శివుడు భువనేశ్వరుడు, శక్తి భువనేశ్వరి, ఇవి ప్రకాశిస్తున్నాయి. అలాంటి భవ్యమైనటువంటి అమ్మ యొక్క ధామము ఈ మణిద్వీపము. మనం ఇప్పుడు వెనక నుంచి పైదాకా వెళ్ళాం, అక్కడికి చేరుకున్న సూక్ష్మమైనటువంటి భూమికి ఆ తల్లి శక్తి మళ్ళీ ఇదంతా వ్యాపించి ఉంది అని తెలుసుకోవాలి. ఈ దివ్యమైన మణిద్వీపంలో విశేషం ఏమిటి అంటే దీని మణిద్వీపం అని పేరెందుకు వచ్చింది? ఇక్కడ మణుల కాంతులు ఎప్పుడు ఉంటాయి, రకరకాల మణులకి రకరకాల కాంతులు ఉంటాయి, ఆ కాంతులు ఎప్పుడు ప్రకాశిస్తుంటాయి. అంతేకాదు ఇప్పుడు మనం పరిశీలించాలి, సుధాసముద్ర మధ్యంలో మణిద్వీపం. సుధాసముద్రం అంటే అమృత సముద్రం. అమృతము అంటే ఆనందమైనది, శాశ్వతమైనది, రెండు అర్థాలు.
అమ్మని తలంచుకుంటే లభించే ఆనందము అది శాశ్వతమైనది, సముద్రమంత విస్తారమైనది, అనంతమైనది. అందుకే అమృత సముద్రం అన్నారండి. పొంగులు వారేటువంటి ఆనంద సముద్రం. ఆ ఆనంద సముద్ర మధ్యంలో అమ్మవారు ఉన్నారు. అదేదో కాదు, హృదయమే. అక్కడ నీ యొక్క రకరకాల సంకల్పాలే కల్పవృక్షాలు, నీలో ఉండే రకరకాల క్రియాశక్తులు, బుద్ధిశక్తులు ఇవే తదితర దేవతలు. ఇన్నిటికీ మూలమై ఉన్నటువంటి చింతామణి గృహం. చింతామణి, చింతన అనేది చేసే చిత్తమే, హృదయమే చింతామణి. ఆ హృదయ మధ్యంలో ఉన్న తల్లే చింతామణి గృహ స్థిత, ఇది చెప్తున్నారు. పైగా మన హృదయంలో 5 కేంద్రములు ఉంటాయట శక్తులకి ప్రధానంగా. ఇది ఉపనిషత్తు చెప్తున్న భావం. ఆ 5 కేంద్ర శక్తులే ఇక్కడ ఆ భవ్యమైనటువంటి పంచబ్రహ్మాసనముగా చెప్పబడుతున్నది. హృదయ పద్మంలో అమ్మవారు ఉన్న విషయం ఇది. కనుకనే ఈ మణిద్వీపమంతా ఇక్కడిదే. మణి అంటే ప్రకాశ ప్రచోద అనే 2 లక్షణములు కలదాన్ని మణి అంటారు. స్వయం ప్రకాశకము, స్వయం ప్రచోదకం. దీన్ని ఎవరూ ప్రకాశింపజేయక్కర్లేదు, ఇది అన్నిటినీ ప్రకాశింపజేస్తుంది. అందుకని మణిద్వీపము అంటే ఆ ద్వీపాన్ని చూపించడానికి సూర్యుడు చంద్రుడు అక్కర్లేదు. మనమున్న మట్టి ద్వీపం కనబడాలంటే సూర్యుడు చంద్రుడు కావాలి, కానీ మణిద్వీపం కనబడాలంటే సూర్యుడు చంద్రుడు అక్కర్లేదుట. సూర్యుడు చంద్రుడు కూడా వెలిగిచ్చే స్వయం ప్రకాశం అది. అందుకే నతద్భాసయతే సూర్య న శశాంకో నపావక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. దేన్ని చేరితే తిరిగి వెనక్కి రారో, ఏది అన్నిటినీ ప్రకాశింపజేస్తున్నదో దానికి ఏ ప్రకాశం అక్కర్లేదో. నతత్ర సూర్యో భాతి నతంద్ర తారకం నేమా విద్యతో భాంతి కుతో యమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. ఉపనిషత్తు చెప్పిన ఆ పరంధామమే మణిద్వీపం. అది నీలో అఖండ ఆత్మస్వరూపము. ఆత్మ వల్ల పనిచేసే ఇంద్రియాల్లో రకరకాల శక్తులు, రకరకాల ప్రవృత్తులు, ఇందులో ఉన్న జల వ్యవస్థ, పంచభూత వ్యవస్థ, ఇవే షడ్రుతు శక్తులు. ఎలా చూడాలయ్యా దీన్ని దాన్ని కలిపి అంటే ఎలా చూడాలో భావనోపనిషత్తు చెప్తోంది. దాన్ని మరింత తెలుసుకోవడానికి భాస్కర్ రాయల వారు రమ్యమైన భాష్యాన్ని అందించారు. ఆ భావనోపనిషత్తు యొక్క పరమార్థం తెలియాలి. మనం చేస్తున్న పూజకి పదానికి అర్థమేమిటో ఆలోచించాలి. జడంలా చేసుకెళ్ళిపోకూడదు. ఆవరణలు చేస్తున్నాం, చక్రం చేస్తున్నాం, ఖడ్గమాల ఇంత కుంకుమ పడేస్తున్నాం, కానీ అందరూ ఏం చెప్తున్నాడు? గంధాకర్షణ, రూపాకర్షణ, రసాకర్షణ అంటుంటే ఏమిటి అర్థమైంది మనకి? ఎదురుగా ఒక రూపం ఉంది, అది నువ్వు చూడాలి, తెలుసుకోవాలి, అప్పుడే కదా నీకు సుఖమో దుఃఖమో. ఆ రూపాన్ని చూడగలిగే శక్తి ఎవరు? ఆ రూపాన్ని కర్షించి నీకు ఇచ్చే శక్తి నీలోనే ఉంది. రసాకర్షిణి, ఎదురుగా ఆహార పదార్థం ఒకటి ఉంది, ఆ రసాన్ని కర్షించే శక్తి ఆ నాలుక్కున్నది. ఎవడిచ్చాడు అక్కడ? ఒక వాసన, అబ్బా వాసన ఇస్తుందండి, ఎవడు అక్కడ రసాన్ని వాసన్ని కర్షించే శక్తి ఎవరు? పరిశీలించు, అది నీలోనే ఉంది.
అలా ఒక్కొక్కటి వెళ్ళండి, మొత్తం ఇక్కడే కనిపిస్తుంది. సర్వశక్తులు ఈ శరీరంలో కనిపిస్తాయి. ఇన్ని శక్తులకు మూలమై, కేంద్రమై, బిందువై సహస్రార కమలంలో ప్రకాశిస్తున్న మణిద్వీప వాసిని చూడాలి. కనుక అమ్మ వెలుగుతో ప్రకాశిస్తోంది ఈ శరీరం అని తెలిస్తే ఆ సాధకుడి శరీరం యోగ శరీరం, ఆ సాధకుడి శరీరం మణిద్వీపం. వాడు తన హృదయం అనే చింతామణి గృహంలో అమ్మవారిని నిరంతరం దర్శిస్తూ ఉంటాడు. అది దర్శించగలిగితే మణిద్వీపం ఇక్కడే ఉన్నది. ఇది తెలుసుకోవాలి. బాహ్య ప్రపంచం మనకు చాలా దూరమైనది, మణిద్వీపం మనకు చాలా దగ్గరైనది. ఆఖరికి మనముగా ఉన్నదే అది. ఇంక చెప్పడానికి ఏమున్నది? మనకి దగ్గర కాదు, మనమే అది. అలాంటి ఆ చింతామణి స్వరూపాన్ని, జ్ఞానస్వరూపాన్ని దర్శించాం ఇక్కడ.